ఒక్కడ పడుకోకుండా ఉన్నాడు. ఏం చేసినా కూడా ఎవరు ఈ దావంటే రాలే, ఈ దావంటే రాలే. ఎవడోడు దొరకపోతాడో అంత ఇంత ఏకిపోతానా? చూస్తా చూస్తా. ఆడ మస్తాన్ గడా, రా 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 మస్తాన్,
నాకు కొంచెం అర్జెంట్ పని మీద పోతున్నా, నాకు కొంచెం పని ఉంది, మళ్ళీ కలుస్తాలేనా?
రా మస్తాన్, రోంత పని ఉంది కొంచెం.
సరే నా అర్జెంటుగా నేను డ్యూటీకి పోతున్నా. ఏంనా ఏమే డ్యూటీకి పోతున్నా అర్జెంటుగా?
యాడికి పోతాండవు మస్తాన్? నా పరిస్థితి బాగాలేదు మస్తాన్,
నేనేం చేయాలన్నా దానికి?
నా పరిస్థితి చాలా బాగాలేదు మస్తాన్.
నా నేనేం చేయాలన్నా? వీడు వేసేటట్టున్నాడు ఈరోజు, మనం మాత్రం పడకూడదు ఈరోజు.
మస్తాన్ నువ్వు ఇప్పుడు ఆడికి పోతాండవు చెప్పు.
నా డ్యూటీకి పోతున్నా, అసలే నాకు టైం లేదు, పోయిస్తానా నేను.
ఒక ఒక నిమిషం కూర్చో. ఇట్లా పోతావు కదా, ఇటు నుంచి ఒక కిలోమీటర్ ఉందే అది.
ఈడ ఉంటుందిలే, ఇంకా తక్కువే ఉంటుంది.
నువ్వు పోయి ఇట్లా వచ్చే లోపల వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తా.
నా ఏం వద్దులేనా, నాకు పని ఉంది, నేను అర్జెంటుకి పోలా. తీ తీ
కాదు కాదు, ఒక్క నిమిషం.
కాదు, నా డ్యూటీ టైం అవుతుంది, నేను డ్యూటీలో ఉన్నాను.
నా కొడుకు ఏం చేసినా పడేటట్లేడు. కాదు మస్తాన్, ఎంత వస్తుంది జీతము?
కా అన్న అవన్నీ ఏం నేను లక్షలు ఏమైనా సంపాదిస్తానా? ఏదో సన్న ఉద్యోగస్తున్నంతేను. సర్లేనా పోయిస్తా నేను.
కాదు, నీకు మాట చెప్తాను మస్తాన్, చాలా ఇబ్బంది ఉంది వేరే వాళ్ళకి.
నా నేను సర్లేనా ఒక నిమిషం
నేను నా మాట ఇన్ను, ఇన్నాక నువ్వు పో, నువ్వు ఇన్నాక పో. చాలా ఇబ్బంది ఉంది. రెండు వేలు మస్తాన్ చాలు.
అన్న, ఇప్పుడు నా దగ్గర లేవులేనా, నువ్వు నన్ను సతా ఇద్దు తీ చెప్తా. నా నాకు టైం అవుతుంది, నువ్వు ఇడిచిపెట్టన్నా ఫస్ట్.
మస్తాన్
నీ సమస్యలు ఉంటే నేను ఏం చేయలేను, కానీ నన్ను ఇడిచిపెట్టి చెప్తా నువ్వు.
నేను చెప్పేది నువ్వు విను. నువ్వు ఇట్లా పోయి ఇట్లా వచ్చే లోపల వెయ్యి రెండు వేలు ఇస్తా
నా ఇది ఏం చేసినా మనం మాత్రం పడకూడదు. రెండు వేలు ఇస్తాడంట చెప్పు. నా నువ్వు నన్ను సతాయిద్దు, ఏదో పని మీద పోతున్నా, పని చేసుకునేవాడిని బతుకుండేవాడిని, నన్ను ఇంటికి గబ్బు లేపుతా ఉన్నా నువ్వు.
మస్తాన్. షర్టు ప్యాంటు భలే ఉంది మస్తాన్.
పైసా
యా కంపెనీది ప్యాంటు?
అన్న రోడ్డు మీద కొనుక్కున్నానా, షర్టు నూట యాభై, ప్యాంటు రెండు వందలు అంతేను.
అయినా తెల్లగా భలే ఉండవు మస్తాన్ నువ్వు. నిజమంటే షారుఖ్ ఖాను సల్మాన్ ఖాన్ ఉన్నట్లుండవు, తెల్లగా ఎట్లే. వాళ్ళు కూడా మీసాలు పెట్టుకోరు తెలుసా, అట్లా బాలీవుడ్ హీరో ఉన్నట్లుంటావు.
ఉన్నానా? బా
పడరైడు పడలే
బా ఇంకేనా ఇంకా చెప్పునా ఇంకా?
కాదు. ఈ షర్ట్ ఆడుకున్నావు నిజం చెప్పు నాకే.
నిజం చెప్తానా నేను. ఏ అయ్యో బ్రాండ్ అట్లా కవర్ చేసినాడంతే నూట యాభైదే షర్ట్ ఇది, నూట యాభైదే.
పోలోలో కదా, ఎస్ పోలోలో వుడ్ వుడ్లాండ్.
అయ్యో ఉడ్లని మాదిరి ఉన్నాయి అవి, ఐదు వందలే.
నీకు విషయం తెలుసా? ఇవి ఎవరు వేస్తారు తెలుసా నీకు?
ఏమో నాకేం తెలుసునా
త్రిపుల్ ఆర్లో వేసినాడు విలను.
ఏంది ఈ చెప్పులా?
ఓ మళ్ళా
నాకు ఇద్దరు ముగ్గురు అడిగినామన్నా చెప్పులు భలే ఉన్నాయి పండ్రా నాకు.
కాదు, ప్యాంట్ కరెక్ట్ సైజ్ తీసుకుంటావే, బ్రాండెడ్ కదా ఇది.
లేదన్నా రోంత కిందికుండే కుట్టిస్తే నేను రోంత అది అందుకోసమే కుట్టిస్తే రోంత పెద్దగుండే కరెక్ట్ కుట్టినా అన్న టైలర్ అట్లేను. సరే ఇంక నేను పోయిస్తానా.
కాదు మస్తానా పోదు ఉండా. కాదు నిజం చెప్పు, నువ్వు కటింగ్ యాడ చేయించుకుండేది?
మార రోడ్లోనేనా?
ఆరు రోడ్లోనా? యా,
ఆ పక్క లేదా టీవీ షోరూమ్ ఆ పక్క బ్రహ్మాండంగా చేస్తాను అప్ప.
టీవీఎస్ టీవీఎస్ షోరూమ్
ఎంత? డెబ్బై రూపాయలు నాకు డిస్కౌంట్, మామూలుగా అందరికీ నూరు, నాకు డెబ్బై డిస్కౌంట్. సరే పోయిస్తానా.
అయినా అయినా కూడా మస్తాన్ నీకేం పేరుంది తెలుసా ఆరో రోడ్లో? అసలు నేను నా ఫ్రెండ్స్ అంతా మస్తాన్ నీ ఫ్రెండ్ అని అడుగుతారు తెలుసా నీకే?
సర్లేనా పోయిస్తానా నేను.
కాదు మస్తాన్, ఒక రెండు వేలు నువ్వు ఇట్లా వస్తాను ఇస్తానప్ప, ఇట్లా వస్తానే
నా డబ్బులు అయితే లేవు కదన్నా ఇప్పుడు, ఏం లేవే నా దగ్గర.
ఎంత ఉంటాను? ఏ ఏమున్నావు వస్తాను నువ్వు అసలు హీరో మాదిరి, ఏం ఖర్చు బా భలే ఉండవు.
కాదన్నా సరే ఒక ఐదు వందలు ఉన్నాయిలేనా.
ఐదు వందలు అయ్యి వెయ్యి ఉండాయా?
అంటే నా ఖర్చులు కన్నా ఇవే
నీళ్ళ నువ్వు ఇట్లా వస్తానే ఈ వెయ్యికి వెయ్యి రెండు వేలు తీసుకో, ఇట్లా వస్తానే.
అన్న. ఏందన్నా ఖర్చులు టీ తాగి కూడా లేవులేనా నాకే.
లేదు లేదు లేదు, ఇట్లా వస్తానే ఇస్తా ఇక్కడ.
అయ్యయ్యో నా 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 కాదునా
కాదా? అయినా వస్తాను, భలే ఉన్నావు వస్తాను నువ్వు. ఏమా పోయిస్తున్నా నువ్వు ఇద్దో చెప్తా చూడు, నువ్వు ఇట్లా వెంటనే రా, రెండు వేలు తీసుకొని పోదు మళ్ళా.
నా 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 ఇస్తావు కదా నా డబ్బులు.
పోయేస్తా, కూర్చో పోయేస్తా.
వీనికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదు, ఎటువంటి పరిస్థితుల్లో వీనికి పడకూడదు అనుకోండి. వెయ్యి రూపాయలు పొడుచుకుంటేనే ఇది ఎట్లా అయిపో నాకు? చెప్పేవాడు ఎన్నైనా చెప్తాడు, ఫస్ట్ వినేవానికి బుద్ధి ఉండక్కర్లేదా? అయినా ఏందో ఏమోనబ్బా, ఇట్లా పోయి ఇట్లా రమ్మన్నాడు కదా, రెండు వేలు ఇప్పించుకుందాం. ఎప్ప నా అసలు ఇచ్చేదాలి ఎప్ప రెండు వేలు అన్నాడు, ఏమిస్తాడు ఏమో ఉండు స్వామి. చెప్పిన మాట ప్రకారం ఈడే ఉన్నాడు పైన, నాకు రెండు వేలు వచ్చేసినట్లే ఇంకా. నా నమస్తేనా. అదే నా డబ్బులు ఇస్తానంట కదన్నా. నా ఇట్లా పోయి రాపో.
ఏ సత్తాయిద్దుక
కాదన్నా నువ్వే కదన్నా నాతో డబ్బులు ఇప్పించుకుంటివి, నా ఖర్చులు లేవన్నా కూడా ఇట్లా పోయి ఇట్లా రాపో అంటివి నువ్వేను నువ్వే
ఎవరు? కాదురా, ఇట్లా పోయి ఇట్లా వస్తానే నీకు ఇస్తారా వెయ్యికి వెయ్యి?
అన్నా. నువ్వు తాగున్నావు, నువ్వు అట్లా చేయొద్దు నన్ను, డబ్బులు నాకు ఇప్పుడు ఇస్తానని చెప్పి ఇప్పించుకున్నాను, అట్లా మాట్లాడద్దు నువ్వు.
ఏ నేను మూడు అంశాలు తాగిండొచ్చు కానీ నేను పొరలాడేవాడిని కాదు, క్లారిటీగా ఉన్నా. చెప్పు ఏం కావాలా?
నా ఏం కావాలి కదన్నా, నా ఖర్చులు కూడా లేకుండా ఇప్పించుకుంటా కదా, నా డబ్బులు ఏనా, నాకు పని ఉంది, అవసరం ఉంది.
ఖర్చులకు లేకుండా నాకే నాకు ఇమ్మని చెప్పినానా నేను?
నన్ను అడిగితేనే కదన్నా ఇచ్చిండేది.
కాదురా, నీ ఖర్చులకు లేకుండా ఇమ్మన్నానా నేను?
నువ్వే కదన్నా పీక్కుంటివి, నా ఖర్చులు కూడా లేకుండా నువ్వే పీక్కుంటివి.
ఏ వానికి ఇచ్చి పంపించిన ఇచ్చినాక ఇస్తారు పోవాయి.
నన్ను
యాడ కూర్చో నువ్వు ప్రశాంతంగా.
ఏందన్నా మర్యాద లేకుండా మాట్లాడతావు కదన్నా నువ్వు. కాదన్నా, నాకు డబ్బులు అడిగేటప్పుడేమో నువ్వు అట్లున్నావు ఇట్లున్నావు ఈ ఈ అని అట్లా అడిగితే, ఇప్పుడేంది నాకు కొంచెం కూడా నీతి న్యాయం లేకుండా మాట్లాడుతున్నావు. ఏం తిన్నా నువ్వు?
కాదురా, నేను మాట్లాడినా నిన్ను?
నువ్వేలేన్నా డబ్బులేనా
ఏ పోరు, నాకు పని మీద ఉండవు పో. అబ్బా
నా నాకు డబ్బులేనా, నువ్వు ఉన్నట్లు చేయొద్దు, నా డబ్బులు నాకిన్నా.
ఏం డబ్బులురా?
నా నువ్వు ఇప్పించుకుంటావు కదన్నా ఇప్పుడు. నాకు కాదన్నా, నువ్వు డబ్బులు ఇప్పించుకునేటప్పుడప్పుడు మస్తాను బా రాపా, నువ్వు అందంగా ఉన్నావు, నీ ప్యాంట్ ఎక్కడిది షర్ట్ ఎక్కడిది అని ఎంత బాగా మాట్లాడి ఇప్పుడు డబ్బులు అడిగితేనేమో పోలేపో అంటావు, ఏరా పోరా అని మాట్లాడతావా?
రే నాకు ఎవడైనా కానీ ఈక ముందే ఇచ్చినాక ఎవడైనా అంతేరా, నేను ఇచ్చేవాడిని కాదు. నువ్వెట్లు ఇచ్చినావురా నాకు?
నా నాకు అవన్నీ తెలుదు. ఇప్పుడు నువ్వు అట్లా పోయి ఇట్లా వస్తే నా డబ్బులు నాకు నాకు ఇస్తానని చెప్పినావు నువ్వు, నా డబ్బులు నాకే అంతే. నువ్వు రెండు వేలు ఇస్తానని చెప్పి నాకు రెండు వేలు కూడా వద్దు, నా వెయ్యి నాకు ఇస్తాలంతే.
నీకు కదా నువ్వు ఇచ్చినానన్నావు కదా, పదివేలు ఇస్తాను.
అవును
ప్రూఫ్ ఉందా? ప్రూఫ్ ఉందా?
నాను ఇట్లా అన్యాయం అనేది చాలా నువ్వు నా డబ్బుల్నా
ఏ పోవా బా. వీడు నాకు సతాయించుకుంటా నన్ను ఈడ ప్రశాంతంగా ఉండేవాడిని.
నా ఈ నా ఉంటాయి చూడ ఈ
ఏ బా పోవా పో. వీడెవడు నన్ను సతాయించుకుంటే? ఎప్పుడో ఆరు నెలల కిందట వెయ్యి రూపాయలు ఇచ్చినాడంట, దానికి సతాయిస్తాడు పనికి మళ్ళీ నా కొడుకు.
డబ్బులు ఇప్పించుకునేటప్పుడేమో నువ్వు తోపు తురుము అందంగా ఉన్నావు అది ఇది అని, డబ్బులు ఇమ్మంటేనేమో ఇప్పుడు అసలుకి నాకు సంబంధమే లేదంటాడు. మళ్ళీ రెండు వేలు ఇస్తాననే. ఏం మనిషో ఏమో అసలు వీనికి నేను బోల్టా పడకూడదు పడకూడదు అని అనుకుంటానే ఉన్నా, దబక్కనేసేసా గబ్బు నా కొడుకు ఆడను అనవసరంగా వెయ్యి రూపాయలు బొక్క. ఖర్చులకు ఐదు వందలు లేవన్నా ఇస్తానన్నా అన్నా కూడా పీక్కుండే అవి కూడా. ఇంకోసారి బుద్ధి ఉంటే ఎవరికే కానీ ఒక రూపాయి అప్పిద్దండి సమయం మీకు మొక్కుతాను నేను.